ఈరోజు short story ముసలి ఎద్దు. వెంకయ్య అనే రైతుకి ఒక ఎద్దు ఉండేది. ఆ ఎద్దు పొలం పని ఇంకా బండ్లు లాగడం చాలా సహాయంగా ఉండేది వెంకయ్యకి. అయితే ఒకరోజు వెంకయ్య పొలంకి వెళ్ళి ఎద్దుతో ఇలా వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. కొన్ని రోజులు గడిసేసరికి ఈ ఎద్దు ముసలి అవుతూ ఉండేది. అయితే వెంకయ్య ఒకరోజు సంతకి వెళ్ళి మరో ఎద్దుని తీసుకువచ్చాడు. అయితే ఆ ఎద్దుకి దండిగా గడ్డి కుడితి పెడుతూ ఉండేవాడు. కానీ ఈ ముసలి ఎద్దుకి మాత్రం కొంచెం ఎండు గడ్డి పెట్టి వదిలేసేవాడు. కొన్ని రోజులు అయిన తర్వాత ఆ ముసలి ఎద్దుని ఆ మాత్రం కూడా పట్టించుకోవడం మానేశాడు వెంకయ్య. నువ్వు ముసలి అయిపోయావు, నీకు గడ్డి పెట్టడం కూడా దండగే, నువ్వు చాలా శక్తి లేకుండా ఉన్నావు, నేను నిన్ను ఇలా మేపడం నాకు కూడా ఇష్టం లేదు అని చెప్పి ఒక కర్రకి కట్టి ఉన్న తాడుని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపో అనేసి ఆ ముసలి ఎద్దుని అన్నాడు. అయితే ఆ ముసలి ఎద్దు ఏడ్చుకుంటూ అలా నడుస్తూ ఉండగా గోపన్న అనే ఒక బాలుడికి ఈ ముసలి ఎద్దు కనిపించింది. అయితే అప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని గోపన్న అడిగాడు. అయితే ఈ ముసలి ఎద్దు దాని గాథంతా చెప్తూ ఏడుస్తూ ఉంది. అయితే గోపన్న ఆలోచించాడు, ఈ ఎద్దుకి ఎలా అయినా మనం ఆ రైతు దగ్గరికి తీసుకెళ్ళాలి అనుకున్నాడు. అయితే గోపన్న ఆలోచించి, సరే నువ్వు మీ రైతు ఉండే ఇల్లు నాకు చూపించు అనేసి ముసలి ఎద్దుని అడిగాడు. అప్పుడు ఎద్దు గోపన్న ఆ రైతు దగ్గరికి వెళ్ళారు. అయితే గోపన్న తనతో ఇలా అన్నాడు, ఈ ఎద్దు నీదేనా అంటే, అవును ఇది ముసలి అయిపోయింది, దీనితో నాకు పని లేదు అని అన్నాడు. గోపన్న సరే అయితే ఈ ఎద్దుని నాకు అమ్ముతావా అని అడిగాడు. అప్పుడు ఆ వెంకన్న ఇలా ఆశ్చర్యపోయాడు, ఈ ముసలి ఎద్దుతో నీకేమీ పని ఉంది, ఇది శక్తి అస్సలు లేదు, ఇది ఏమాత్రం మనం పొలం పనికి పని చెయ్యదు, దీన్ని మనం కొనుక్కున్నా దీనివల్ల మనకి ఉపయోగం లేదు అని అన్నదంట. అంటే గోపన్న అన్నాడంట, ఈ ముసలి ఎద్దుని నేను మా ఇంటి ముందు పెట్టుకొని రోజు పూజించి రోజు గడ్డి తవుడు పెడుతూ ఉంటాను, దానివల్ల దీనిని నేను పూజించడం వల్ల నాకు చాలా ధనం, మా పొలం చాలా పొలం పండుతూ ఉంటుంది, దానివల్ల నాకు చాలా లాభాలు వస్తాయి అని అన్నాడంట. అయితే అప్పుడు గోపన్న చెప్పిన విషయాన్ని వెంకన్న విని ఆశ్చర్యపోయాడు. అయితే నేను ఈ ముసలి ఎద్దుని అమ్మను, నేనే ఉంచుకుంటాను, రోజు నేనే మొక్కుకుంటానని చెప్పి ఆ ముసలి ఎద్దుని వాళ్ళ ఇంటి ముందు కట్టి రోజు మొక్కుతూ గడ్డి తౌడు పెట్టి మొక్కేసి పొలంకి వెళ్ళేవాడు. ఇలా వెళుతూ ఉండగా వర్షాలు గట్టిగా పడి పొలం బాగా పండి లాభాలు వచ్చాయి. అప్పటి నుండి గోపన్న చెప్పింది వెంకన్నకి నిజమే అనిపించింది. అప్పుడు వెంకన్న అనుకున్నాడు, ముసలి ఎద్దుని నేను రోజు మొక్కడం వల్లే నాకు ఇంత లాభాలు వచ్చాయి అని అనుకున్నాడు వెంకన్న.